పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంమ్మెల్సీ MLA లతో కలిసి కూకట్పల్లిలోని ఎంమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది.
బెంగళూరు కూడా బీట్ చేసిండు మన కేటీఆర్. హరితహారం అంటే ఆ బెంగళూరు సైడు ఊటీ దిక్కుంటుండే. ఇప్పుడు ఏ చెట్టును చూసినా, ఏ గార్డెన్ చూసినా, ఏ పార్కును చూసినా మన తెలంగాణ. ప్రతి ఊరికి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి ఊర్లే క్రీడా మైదానం, nursery, dumping yard, grave yard, మంచి ఇంటింటికి నల్లా, తాగునీరు, సాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన మాజీ సీఎం కేసీఆర్. ఇప్పుడు తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తారు IT people మన హైదరాబాద్ హైటెక్ సిటీలో. ఇంత గొప్పగా తొమ్మిది లక్షల మంది పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా మన తెలంగాణనే మన నంబర్ వన్ దేశంలో, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు. ప్రతి దాంట్లో ముప్పై ఆరు. ఇప్పుడు ఫ్లై మెట్రో వస్తుంటే అద్భుతం, నిమిషంలో నలభై నిమిషాల్లో ఎల్బీ నగర్కి వెళ్ళి ఇటు దాకా వచ్చింది, మూడు నిమిషాలకు స్టేషన్, ముప్పై సెకండ్లలో డోర్ తెరుచుకుంటుంది, బంద్ అవుతుంది. ఇవన్నీ ఎవరు తయారు చేసింది, ఎవరు వేసారు? ఇంత ప్రయాణం, ఇన్ని స్టేషన్లు, ఇంతో మెట్రో లైన్లు, ఇవన్నీ మన కేసీఆర్ చేయలేదా, కేటీఆర్ చేయలేదా? పబ్లిక్ ఇబ్బంది రాకుండా ఎంతమంది ఉద్యోగస్తులకు పెట్రోల్, డీజిల్, కార్ల ప్రయాణం లేకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా టైంకు పోయి టైంకు వస్తుంది. ఇదంతా మన కేసీఆర్, కేటీఆర్ దేని. నలభై ఆరు వేల చెరువులు మిషన్ కాకతీయ కింద ఒక అద్భుతం చేసిండు. మే జూన్ నెలల గలగల గలగలలాడుతుంది. అలా చేపలు పదిహేను కిలోల పదిహేను కేజీ కిలోల చేపలు ఉంటుండే, అవి మాయమైపోయినట్టేనే. కాంగ్రెస్ వస్తే కల్లా నాలుగు నెలల అసలు చేపలు మాయమైపోయినాయి, నీళ్లు మాయమైపోయినాయి, కరువు వచ్చేసింది. కాంగ్రెస్ అంటేనే కరువు. మొత్తం నలభై ఆరు వేల చెరువులు ఇప్పుడు ఎండిపోయినాయి. మొత్తం పొలాలు ఎండిపోతున్నాయి, లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. ఇంత ఎప్పుడు ఘోరం, ఎంత ఎప్పుడు సునామీ, ఓ సునామీ లెక్క అయిపోయింది. కాంగ్రెస్ రాగానే సునామీ వచ్చినట్టు అయింది. మొత్తం వాతావరణమే మారిపోయింది. పబ్లిక్లా పెద్ద మనుషులు ఇంట్లో మంచిగా రెండు వేలు పింఛను వస్తుండే, మా అక్కలకు అందరికీ రెండు వేలు పింఛను వస్తుండే, రెండు వందలు చదువుకుంది. ఉండక నీకు దండం పెడతాను అక్క, అయిపోతుంది.
రెండు వందలు వచ్చేది రెండు వేలు ఇచ్చిండు. అసుంటిది నాలుగు వేలు అని ఆశ చూపించింది మా అక్కలకు, అమ్మమ్మలకు, నాయనమ్మలకు. అయ్యో కాంగ్రెస్ వస్తే నాలుగు వేలు వస్తాయి అనుకున్నారు, నాలుగు వేలు కాదు ఉన్న రెండు వేలు కూడా ఒక నెల డుమ్మగొట్టింది. వాళ్ళు ఇంత ఘోరం ఇంత ఘోరం చేస్తారని ఎప్పుడు ఊహించలేదు. చెర్లు ఎండిపోయినాయి కాంగ్రెస్ వస్తే, వారు నీటి పారుదల లేదు, తాగునీరు కూడా సరిగ్గా వస్తలేవు, ట్యాంకర్లు ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాయి, కరెంటు కూడా బంద్ అయితేనే ఉంది. అన్నీ మాయమైన కేసీఆర్ లేకపోతే ఇంత మాయమా, ఇంత ఆగమాగమా, ప్రజలకు ఇన్ని ఇబ్బందులా? ఒక్క కేసీఆర్ రానందుకు, సీఎం లేనందుకు. అదే సీఎం కేసీఆర్ మళ్ళీ వస్తే.